Hi hello welcome back to our channel Andhralo Ammakutti. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారని కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు నేను ఒక స్పెషల్ అండ్ హెల్దీ రెసిపీ చూపించబోతున్నా. ఇది పచ్చడి. మనందరికీ బాగా తెలుసు ముల్లంగి. ముల్లంగిని మనం ఎక్కువ సాంబార్లో అలా యూస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా చట్నీగా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ వైజ్. ఇంకా పికెల్, ఇది I'm sorry, ఈ ముల్లంగి పచ్చడి ఎలా చేయాలి అన్నది ప్రాసెస్ చాలా సింపుల్, నేను చూపిస్తున్నా, సో ఎక్స్ప్లెయిన్ చేయను. కానీ ముల్లంగి తినడం వల్ల యూజ్ ఏంటి, అసలు మనకి ఎలా యూజ్ అవుతుంది మన బాడీకి అన్నది మాత్రం చెప్తాను. అందుకోసం నేను ప్రాసెస్ అయితే ఏం చెప్పను, ఫటాఫట్ ఇక్కడే తేల్చేస్తా. ముల్లంగిని అయితే ఫస్ట్ పీల్ చేసేసుకొని కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్గా, పలుచగా కట్ చేసుకోవాలి, లావుగా కాకుండా. అలా కట్ చేసుకోవడం వల్ల మంచిగా ఫ్రై అవుతుంది. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత సైజు చింతపండు సరిపోతుంది, వెల్లుల్లి. ప్రాసెస్ అయితే ఇది నేను చూపిస్తాను. ఇది చెప్తూనే దీని బెనిఫిట్స్ కూడా చెప్తాను నేను. ఇక్కడ నేనైతే 3 ముల్లంగిలు తీసుకున్నాను, రెండే చేశాను. ఇంకొకటి ఏంటి అంటే కలర్ఫుల్గా ఉంటుంది, చూపించవచ్చు. ముల్లంగి చట్నీ అని సింబాలిక్గానే ఉంచాను, బట్ ఎలా ఉంటుందో తింటారో లేదో మా వారు అనుకుంటా ఉన్నాను. కానీ మా బావకైతే చాలా బాగా నచ్చింది ముల్లంగి, టేస్ట్ అయితే బాగుంది అని చెప్పారు. చెప్పడమే కాదు, తను ఆ రోజు నేను సాంబార్ కూడా చేశాను, బట్ సాంబార్ తను టచ్ చేయలేదు. ఆయన వచ్చేసేవాటికి ముల్లంగి పచ్చడి తిన్నారు, బాగుంది, నాకు నచ్చింది, నేను ఇదే తింటాను అని. నేను అప్పుడు అడిగాను, నువ్వు ఇంతకు ముందు తిన్నావా బావా అంటే, లేదు లేదు, నేను ఇదే ఫస్ట్ టైం తింటాం, కానీ చాలా బాగుందని చెప్పారు. ఓకే, అయిపోయింది ప్రాసెస్ అయితే చూపించేసాను. పోపుకి మనం రెగ్యులర్గా పెట్టుకునే పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టేసుకోవడమే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ముల్లంగిని పచ్చడిగా కాకుండా ఇంకా ఎలా అయినా సలాడ్లో కానీ జ్యూస్గా కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే, ముల్లంగి ఎక్కువ తీసుకోవడం వల్ల ఆర్బీసీని చాలా మన బాడీలో ఉండే ఆర్బీసీని చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. అలానే బ్లడ్లో ఆక్సిజన్ సప్లై కూడా బాగా అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఈ ముల్లంగి. ముల్లంగిలో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది. అలానే హార్ట్కి కూడా ముల్లంగి చాలా మంచిది. ఇందులో విటమిన్ సి ఉంటుంది, ఫోలిక్ యాసిడ్ ఉంటుంది. లేడీస్కి అయితే చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది ముల్లంగి. అది ఎలా అయినా తీసుకోవచ్చు. నేను ఎక్కువ కొంచెం స్పైసీ ఇష్టపడి కారం తినాలనుకుంటాను కాబట్టి నేను ఇలా పచ్చడి ట్రై చేశాను. ఈసారి మాత్రం నేను నిల్వ పచ్చడి కూడా పెడతాను, డ్యామ్ షూర్. ఈ సీజన్లో మన ఇమ్యూనిటీ పవర్ అన్నది చాలా దెబ్బతింటుంది కాబట్టి మన ఇమ్యూనిటీ పవర్ని బూస్టప్ చేయడానికి కూడా ముల్లంగి చాలా హెల్ప్ చేస్తుంది మనకి.
హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండడానికి కూడా ముల్లంగి హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే ఇది ఎక్కువ ఫీల్ ఉండదు, అన్ని రకాల పోషకాలు, విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్. అండ్ అలానే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటి అంటే, ఎవరైతే ఎక్కువ కిడ్నీ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ బాధపడుతూ ఉంటారో, కిడ్నీ అంటే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, మనం మన బాడీకి తగ్గట్టు సఫిషియంట్ వాటర్ తీసుకోకుండా ఉండడం వల్ల మనకి కిడ్నీలో స్టోన్స్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి కదా. అందుకోసం మనం ఎక్కువ వాటర్తో పాటు వీక్లీ వన్స్ అయినా సరే ఈ పికిల్ కానీ ఎలా అయినా సరే ముల్లంగి తీసుకోవడం వల్ల మనకి ఆ స్టోన్స్ ప్రాబ్లం అన్నది, కిడ్నీ ప్రాబ్లం అన్నది చాలా త్వరగా సాల్వ్ అయిపోతాయి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మేబీ ఏదైనా రాంగ్ చెప్పి ఉంటే నన్ను కరెక్ట్ చేయండి. ఇంకే ఏవైనా బెనిఫిట్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో నాతో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye.